నా పేరు చిక్కల పూర్ణ నారాయణ, BSNL retired. ఇది వెరైటీగా ఉంటుంది సార్. నేను విలన్గా నన్ను నేనే రాసుకుంటూ ఒక కవి స్వభావంలో నుంచి చక్కని ఒక వీరత్వం, శూరత్వం అనేది ప్రజలకు అందజేయాలన్న ఉద్దేశంతో ఒక వినూత్నంగా నేను ఈ కవిత కట్టాను. ఇది పద్యరాగంలో వినిపించడానికి ప్రయత్నం. విశ్వావసు నామ వచరమా స్వాగతమమ్మా సుస్వాగతం. విశ్వజనులకు ఆనంద జనులకు కురిపించుమమ్మా ఓ విశ్వావసు వచరమా. అయితే కవినిగాను కవినిగాను గిరినిగాను సిరిగిరినిగాను మరనుగాను మాను నసలేగాను తురగమును గాను తిమిరమును గాను రాయి రప్పను గాను క్రిమి కీటకమును గాను మనసున్న మనిషిని నేను మమకార ఉపకార సేవా నిరతుడను. అయితే ఇది నా స్వగతంగా భావించమని మరొకసారి మనవి చేస్తూ, ఆర్తుల నాదముల పట్ల అల్లాడు చెలికాడను పోరుబాటమాని నిస్సహాయ స్థితికి చేరిన ముదిమిని ముమ్మాటికి మూడు తరాలకు సందేశమిచ్చు వారధిని చెడు కాంచలేని ముదుసలి జ్ఞానిని కడు సూచనల చేయగల జ్ఞానిని దోపిడీదారుల పాలిట ధూర్తుడను దుర్మార్గుడను వాణిని ప్రజల పట్ల ప్రజావాణిని కమనీయ శ్రేయోభిలాషిని ప్రజావాణిని కర్కశనీయుల పట్ల వాచాటి ప్రజావాణిని తోటి వారికి మెరుగైన మేల్గోరు ప్రజావాణిని. ఎందుచేతనంటే ప్రజావాణి సభలు పెడుతున్నారు కదా, అందులో సందేశాన్ని అందరూ స్వీకరించి మేలు చేకూర్చాలనే ఉద్దేశంతో కోటి మమతల పంచు ప్రజాసేవకున్నే విశ్వేశ్వరుని కరుణతో కదలాడు ముదుసలిని విశ్వాసముతో సదరు వ్యక్తికి మేల్గోరు ప్రజావాణి.
వా, వా, కొట్టండి చప్పట్లు, కొట్టండి చప్పట్లు. Thank you sir, excellent.
Thank you sir.
Thank you sir. తదుపరి
శ్రావ్యంగా పాడారు. వారు మంచి నటులు, దర్శకులు కూడా. షార్ట్ ఫిల్మ్ తీస్తూ ఉంటారు. చక్కటి సందేశాన్ని ఇచ్చే కవిత చదివినందుకు మీకు శుభాకాంక్షలు.
BHEL CNPR ఉద్యోగి పరశురాములు గారు.